Hello, welcome to Play Talkies. మంచు లక్ష్మి ట్రోల్స్పై స్పందించారు. మంచు ఫ్యామిలీపై గతంలో ఎప్పటి నుంచో ట్రోల్స్ జరగడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ ట్రోల్స్ అనేవి కొన్నిసార్లు వాళ్ళు పట్టించుకుంటారు, కొన్నిసార్లు పట్టించుకోలేదు. ఇప్పుడు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో మంచు లక్ష్మి గారిని ఈ విధంగా అడగడం జరిగింది. అదేంటంటే, మీపై చాలా ట్రోల్స్ జరుగుతున్నాయి కదా, మీ ఫ్యామిలీపై కానీ మీ పైన కానీ, దాని మీద మీ అభిప్రాయం ఏంది అని చెప్పి వాళ్ళని అడగడంతో ఆమె ఇట్లా చెప్పారు. అంటే గతంలో నాకు ఇబ్బంది అనిపించింది స్టార్టింగ్లో. కాకపోతే ఏంటంటే రాను రాను నేను కూడా ఒక టీవీ యాక్టర్గా పనిచేసిన వ్యక్తినే కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. స్టార్టింగ్లో ఇబ్బంది పడినప్పటికీ రాను రాను నేను అందరినీ మన వాళ్ళనే ఫీల్ అయినా కానీ ఎవరు నా శత్రువులుగా ఫీల్ కాలేదు. నాకు ఇండస్ట్రీలో ఉన్న చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ మంచి నాకు ఫ్రెండ్స్. వాళ్ళు వాళ్ళ తండ్రులైన, అంటే ఎగ్జాంపుల్ ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ వచ్చింది. సో ఏది ఏమైనా కూడా ఈ ట్రోల్స్ను పాజిటివ్గా తీసుకోవడం అనేది చాలా మంచి విషయం అని చెప్పొచ్చు. అంటే గతంలో మోహన్ బాబు అండ్ మంచు విష్ణు వీళ్ళందరిపై కూడా ట్రోల్స్ వచ్చినాయి. వచ్చినప్పుడు వాళ్ళు కొన్నిసార్లు స్పందించారు, కొన్నిసార్లు పట్టించుకోలేదు. బట్ ఏది ఏమైనా కూడా మంచి వ్యక్తిత్వం ఉండి మంచి గుణం ఉన్నప్పుడు ఎవరైనా కూడా మనల్ని అభిమానిస్తారు. కొన్నిసార్లు మనస్పర్ధలు రావచ్చు, అపార్థం చేసుకోవచ్చు, తర్వాత నేను కూడా అవి సెట్ అవుతాయి. ఏది ఏమైనా కూడా మంచి ఫ్యామిలీకి మంచి సినిమాలు రావాలని, మంచి భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఎందుకంటే ఈ మధ్యలో మనం వీడియో చేస్తలేం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, వీలైతే ఒకవేళ నచ్చితే షేర్ చేయర్రి.